ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మనసులో ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అంటూ బాబాని మనసులో తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. అలా చేయటం వలన నిజంగా బాబా గారు మీ ప్రతి సమస్యని, మీ ప్రతి బాధని పక్కన కూర్చొని అర్థం చేసుకొని మీకు దానికి పరిష్కారం చూపినట్టు మీరు ఫీల్ అవుతారు. బాబాగారు మీ పక్కన ఉన్నట్టే మీరు ఫీల్ అవుతారు. ఖచ్చితంగా ఇదైతే నేను 100% చెప్పగలను. ఒక్కసారి మనసులో భక్తితో, శ్రద్ధ సబురితో ఓం సాయిరామ్ అనుకుంటూ వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డా, ఈ గురు పౌర్ణమికి నీకొక అద్భుతమైన ఒక మహత్తరమైన కానుక ఇవ్వబోతున్నా తల్లి. అది కూడా ఎవరికి పడితే వారికి కాదమ్మా. ఎవరికి పడితే వారికి ఈ కానుక, ఈ అదృష్టం కలగదు బిడ్డ. ఎవరికైతే ప్రాప్తం ఉంటుందో, ఎవరి కర్మలైతే తొలగిపోయి ఉంటాయో అలాంటి వారికి మాత్రమే ఈ శుభవార్త వారికి వినపడుతుంది, వారి కంటపడుతుంది. ఎవరికైతే మంచి రోజులు, అమృత గడియలు మొదలయ్యి ఉంటాయో అలాంటి వాళ్లకు మాత్రమే ఇప్పుడు నేను చెప్పబోయేది వినగలుగుతారు అంటూ అలాంటి వారికి మాత్రమే ఇది కంటబడుతుంది. బిడ్డ, 24 గంటల్లో అక్షరాల 50 లక్షల డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఎంతో శక్తివంతమైన ఈ గురు పౌర్ణమి రోజున ఈ చిన్న పదం 2 సార్లు చెప్పుకో బిడ్డ, వద్దన్నా డబ్బు వచ్చి నిన్ను చేరుతుంది. నీ అకౌంట్లో వద్దన్నా డబ్బే డబ్బు వస్తుంది తల్లి. ఏ మాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను అంటూ బాబాగారు అయితే ఈరోజు అంటున్నారండి. మరి బాబాగారి మాటల్లోని అర్థమేంటో, అంతరార్థమేంటో తెలుసుకోబోయే ముందు మన వీడియోలో చాలామంది గురూజీ గురించి చాలా చాలా thanks చెప్తున్నారండి, నాకు కామెంట్స్ పెడుతున్నారండి. నిజానికి గురూజీ పూజల వల్ల మా ప్రాబ్లమ్స్ అయితే ఒక్కొక్కటిగా సాల్వ్ అవుతూ వస్తున్నాయి. నిజానికి బాబా గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి, మీకు thanks చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు గురూజీని పరిచయం చేయటం వల్లనే మేము మా ప్రాబ్లమ్స్ను పోగొట్టుకోగలుగుతున్నాం. సాక్షాత్తు బాబాగారే మీ చేత చెప్పిస్తున్నారు అంటూ చాలా హ్యాపీగా కామెంట్స్ పెడుతున్నారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి నమ్మకంతో కాల్ చేసి చూడండి. రిజల్ట్ అన్నది తప్పకుండా మీరైతే పొందుతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బిడ్డ, డబ్బు కోసం ఎంతో ఎదురు చూస్తున్నావు కదా తల్లి. నా జీవితానికి సరిపడా డబ్బుంటే నేను, నా కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం కదా బాబా. ఎటువంటి సమస్యలు లేకుండా బతికేవాళ్ళం కదా బాబా. నేను ఎప్పుడూ ఇలా పేదరికంలోనే ఉండిపోవాలా? పుట్టినప్పటి నుండి డబ్బులు లేవు అనే పేదరికంలోనే బతుకుతూ వచ్చాను. నేను అలా పేదరికంలోనే బతికాను. రాబోయే రోజుల్లో నా పిల్లలు కూడా అదే పేదరికం, బాధలు, డబ్బుల కోసం వెంపర్లాట, వెతుకులాట తప్పవా తండ్రి? నా చుట్టూ ఉన్నవాళ్ళందరూ చాలా డబ్బు సంపాదించి రోజు రోజుకి ఎదుగుతూ ఉన్నారు. నేను మాత్రం ఎప్పటికీ ఇలానే పేదరికంలోనే మిగిలిపోవాల్సిందేనా తండ్రి? డబ్బు సంపాదించే విషయంలో, డబ్బు ఖర్చు పెట్టే విషయంలో నేను ఏదైనా తప్పు చేస్తున్నానా తండ్రి అంటూ అడిగావు కదా బిడ్డ. డబ్బు విషయంలో తప్పులు, పొరపాట్లు అయితే చాలానే చేశావు బిడ్డ. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు జాగ్రత్తగా విను బిడ్డ. నేను చెప్పబోయే ఈ వాక్యం చెప్పుకో, డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. ముందుగా డబ్బును గౌరవించు, డబ్బు మీద ప్రేమ చూపటం మొదలుపెట్టు. నిన్ను ఎప్పటికీ డబ్బు వదిలిపెట్టిపోదు. ముందుగా డబ్బును గౌరవించి డబ్బు మీద ప్రేమ చూపటం మొదలుపెట్టు. డబ్బు విషయంలో కొన్ని పదాలను, మాటలను అస్సలు వాడకూడదు బిడ్డ. అలాంటి మాటలు మాట్లాడావంటే డబ్బు ఎప్పుడూ కూడా నీ దగ్గరకు రాదు. ఎప్పుడూ కూడా సంపాదన మీద మాత్రమే దృష్టి పెట్టకు తల్లి. సంపాదన అంటే సంపాదనలో నా ఉంది, నా అంటే నా సంపాదన మీద మాత్రమే నా దృష్టి అన్నట్టు అయిపోతుంది. నా సంపాదన నాకు చాలే అని అనిపిస్తుంది. నా సంపాదన మీద దృష్టి పెడితే చాలు అనిపిస్తుంది. సంపాదన మీద కాకుండా సంపద మీద దృష్టి పెట్టు బిడ్డ. సంపద అంటే దా అంటే అంతా, అంతా అంటే అనంతం, ఎంత సంపాదించినా తరగనిది అని. సంపాదన మీద కాకుండా సంపద మీద దృష్టి పెట్టావంటే నువ్వు త్వరలోనే తప్పక కోటీశ్వరుడై తీరుతావు బిడ్డ. సంపద మీద నమ్మకంతో, శ్రద్ధతో ఎప్పుడైతే నువ్వు దృష్టి పెడతావో అప్పుడు నువ్వు తప్పక కోటీశ్వరుడివి అయ్యి తీరుతావు. సంపదను నీ వైపు తిప్పుకోవాలంటే నువ్వు కొన్ని పదాలను వాడటం మానేయాలి బిడ్డ. అదేంటి బాబా, మాటలు మాట్లాడటం మానేస్తే డబ్బులు ఎలా వస్తాయి? కోటీశ్వర్లు ఎలా అవుతారు తండ్రి, ఎలా అవుతారు బాబా? మాటలు మానేసినంత మాత్రాన డబ్బు వెతుక్కుంటూ వస్తుందా అనే సందేహం ఇప్పుడు నీలో కలిగింది కదా బిడ్డ. ఈ కొన్ని మాటలు అనటం నువ్వు మానేస్తే తప్పకుండా నిన్ను డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు వద్దన్నా ఆగదు బిడ్డ. నా మాట మీద నమ్మకంతో వినమ్మా. చాలా మంది అప్పుడప్పుడు అంటూ ఉంటారు, డబ్బు పాపిష్టిది, డబ్బు చాలా చెడ్డది అని. అలా ఎప్పుడూ మాట్లాడకూడదు బిడ్డ. డబ్బుని ఎప్పుడూ అలా తీసి పారేసినట్టు మాట్లాడకూడదు బిడ్డ. ఇక్కడ భార్యాభర్తలు ఉంటారు. ఆ భర్త ఎప్పుడూ కూడా భార్యను నువ్వు చెడ్డదానివి, పాపిష్టిదానివి అని తిడుతూ ఉంటే ఆ భార్య భర్తతో ఎలా ఉంటుంది తల్లి? ఆమె కూడా అలానే కోపంగానే మాట్లాడుతుంది. తింటే తిను, లేకపోతే లేదు అంటూ రుసరుసలాడుతుంది, కసురుతుంది, ఇంకా అలుగుతుంది. కోపంతో భర్తను వదిలేసి పుట్టింటికే వెళ్ళిపోతుంది. అలా కాకుండా భార్యతో ప్రేమగా ఉండటం అలవాటు చేసుకోవాలి. నువ్వు చాలా మంచిదానివి, ఈ ప్రపంచంలోనే నీలాంటిది లేనే లేదు అని ఆమెను ప్రేమగా మాట్లాడటం మొదలు పెడితే ఆమె కూడా ఆ భర్తను చాలా ప్రేమగా చూసుకుంటుంది, చాలా ప్రేమగా వండి వడ్డిస్తుంది కూడా. ఈ కొద్దిగా పెట్టుకోండి, ఈ కొద్దిగా పెట్టుకోండి అంటూ ప్రేమగా బతిమాలుతూ తినిపిస్తుంది. ఒక్క క్షణం కూడా భర్తను వదిలి ఉండదు. ఇక్కడ డబ్బు కూడా అంతే బిడ్డ. డబ్బును ఎప్పుడు డబ్బు పాపిష్టిది, చెడ్డది అంటూ అలా మాట్లాడితే డబ్బు రావటం అన్నది ఆగిపోతుంది. చిన్నప్పటి నుండి కూడా నీ అవసరాలను తీర్చే డబ్బును ఎవరైనా తిడితే ఆ డబ్బు నీ దగ్గరకు రాదు తల్లి. వచ్చినా కూడా ఆ వ్యక్తి దగ్గర ఉండకుండా వేగంగా వెళ్ళిపోతుంది. డబ్బు మనుషులని సర్వనాశనం చేస్తుంది అనే మాట ఇంకొక మాట. అలా అంటుంటే డబ్బు రాకను పూర్తిగా ఆపేసినట్టే తల్లి. ఇంకా ఈ డబ్బు వల్లే ఇన్ని గొడవలు అంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా అలా అనకూడదు బిడ్డ. నిజానికి డబ్బు లేకపోవటం వలనే ఇన్ని గొడవలు, ఆకలి బాధలు, నిద్రలేని రాత్రులు, పిల్లల ఆకలి ఏడుపులు, తల్లిదండ్రుల అనారోగ్యపు బాధలు, తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, ఇష్టపడింది కొనుక్కోలేక, ఇవన్నీ కూడా డబ్బు లేకపోవటం వలన వచ్చే గొడవలని గుర్తుంచుకోవాలి బిడ్డ.
ఇంకా డబ్బున్న వాళ్ళందరూ చెడ్డవాళ్లే అనుకోవటం. డబ్బున్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, డబ్బు లేని వాళ్ళందరూ కూడా మంచివాళ్ళు కాదు తల్లి. మంచి చెడు అన్నది అందరిలోనూ ఉంటుంది. మోసం చేసే వాళ్ళ దగ్గరే డబ్బు ఎక్కువగా ఉంటుంది అంటూ మాట్లాడటం. అలా మాట్లాడితే డబ్బును అవమానించినట్లే, ఒక రకంగా లక్ష్మీదేవిని అవమానించినట్లే. అలా ఎప్పుడూ మాట్లాడకు బిడ్డా. నా దగ్గర ఎప్పుడూ డబ్బు ఉండదు, ఎంత సంపాదించినా కూడా ఒక్క రూపాయి కూడా నిలబడదు. అమ్మా నాన్నలు పేదవారుగానే ఉన్నారు. నేను పుట్టినప్పటి నుండి పేదరికంలోనే పెరుగుతూ ఉన్నాను. ఇక నా పిల్లలు కూడా అంతే. ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడుకు బిడ్డ. నీ దగ్గర 10 రూపాయలు ఉన్నా కూడా ఈ 10 రూపాయలు కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఈ 10 రూపాయలైనా నా దగ్గర ఉంది కదా అంటూ నువ్వు ధైర్యంగా ఉండాలి, ఉండటం నేర్చుకోవాలి బిడ్డ. ఈరోజు 10 రూపాయలున్నాయి, ఈ 10 కాస్త 100 అవుతుంది, తర్వాత 1000 అవుతుంది, తర్వాత లక్షలు అవుతుంది అంటూ నువ్వు ఎప్పుడైతే మంచి అభిప్రాయంతో డబ్బు మీద ఆశతో నమ్మకంతో ఉంటావో అప్పుడు డబ్బే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు డబ్బును వెతుక్కుంటూ వెళ్లాల్సిన అవసరం లేదు. నీ పట్టుదల చూసి డబ్బే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. డబ్బే నీ వైపు ఆకర్షింపబడుతుందని గుర్తుంచుకో బిడ్డ. ఇంకొక మాట ఎప్పుడు అంటూ ఉంటారు, డబ్బుతో సంతోషం రాదు అనే మాట. ఆ మాట ఎప్పుడూ అనకూడదు బిడ్డ. ఎందుకంటే ఆకలితో ఉన్న ఒక వ్యక్తికి నువ్వు వెళ్ళి ఒక 100 రూపాయలు ఇచ్చావంటే ఆ వ్యక్తి కళ్ళల్లో ఎక్కడ లేని సంతోషం, తనకు సహాయం చేసిన నీ పట్ల కృతజ్ఞత కనిపిస్తుంది. అంటే డబ్బుతో ఆనందం వచ్చినట్లే కదా బిడ్డ. ఇంకా నీ బిడ్డకు ఆడుకోవటానికి ఏదైనా ఒక బొమ్మ కొనిచ్చావంటే ఆ బిడ్డ సంతోషంతో ఎగిరి గంతులేస్తుంది. ఎక్కడ లేని ఆనందం ఆ బిడ్డ కళ్ళల్లో కనిపిస్తుంది. అది డబ్బుతో వచ్చిన సంతోషమే కదా బిడ్డ, కాదంటావా? మరి నీ బిడ్డ సంతోషం దేనివల్ల వచ్చింది? డబ్బు వల్లే కదా. డబ్బు సంతోషం ఇస్తుందమ్మా. నీ దగ్గర 10 రూపాయలు ఉంటే 9 రూపాయలు నువ్వు దాచుకొని అందులో నుంచి ఒక్క రూపాయిని తీసి ఎవరికైనా పేదవారికి ఇచ్చి చూడు. వారి కళ్ళల్లో కూడా ఎంత ఆనందం కనబడుతుందో. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి బాగా సంపాదించావుగా, నువ్వేంటి బాగానే ఉన్నావుగా అని అంటే, ఏముంది నా దగ్గర ఏమీ లేదు, తినటానికి డబ్బులే లేవు అనే ఇలాంటి మాటలు అస్సలు ఎప్పుడూ మాట్లాడుకు బిడ్డ. ఎంత ఇచ్చినా కూడా లేదు లేదు అనే అంటున్నాడు కదా అని లక్ష్మీదేవికి కూడా కోపం వస్తుంది. లేదు అనే మాట ఎప్పుడూ నీ నోట రానివ్వద్దు బిడ్డ.
ఏదైనా ఖరీదైన వస్తువును చూసినప్పుడు ఇంతటి ఖరీదైన వస్తువుని నేను కొనగలనా అని పొరపాటును కూడా అనుకోవద్దు. ఎందుకంటే పైన తదాస్తు దేవతలు అనేవాళ్ళు ఉంటారు బిడ్డ, తిరుగుతూ ఉంటారు. నువ్వు ఆ క్షణంలో ఏమనుకుంటే అదే జరుగుతుంది. కాబట్టి నా వల్ల కాదు, కొనలేను అనుకోకు. నా వల్ల అవుతుంది, నేను కొనగలుగుతాను అనుకుంటే దైవం కూడా నీకు తోడుగా నిలుస్తుంది బిడ్డ. నీ సాయి కూడా నీకు తోడుగా ఉంటాడు. నీ నమ్మకాన్ని, ఏదైనా చెయ్యగలను అనే ఆత్మస్థైర్యాన్ని చూసి నేను కూడా సంతోషపడతాను తల్లి. నా వల్ల కాదు, చెయ్యలేను, సాధ్యం కాదు అని ఎప్పుడూ అనుకోవద్దు. నువ్వు అలా అనుకోవటం వలన ప్రకృతి కూడా నీకు సహాయం చెయ్యదు బిడ్డ. వచ్చిన అవకాశాలు కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. అలా కాకుండా నేను చేస్తాను, చెయ్యగలను, ఏదైనా సాధించగలను, నేను కూడా డబ్బు సంపాదించి కోటీశ్వరుని కాగలను అని అనుకుంటే ఆ దైవం, ప్రకృతి, నీ సాయి అన్నీ నీకు తోడుగా ఉంటాయి బిడ్డ. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు. నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోవటానికి అన్నీ సహాయపడతాయి. కలలు కను, అవి వ్యర్థంగా కలలు కలలుగానే వదిలిపెట్టకు. కన్న కలను నిజం చేసి చూపించు బిడ్డ. డబ్బు సంపాదించాలంటే చెడు దారిలోనూ అన్యాయంగా అక్రమంగానే సంపాదించాల్సిన అవసరం లేదు బిడ్డ. నీలో పట్టుదల, కృషి ఉంటే ఏదైనా చెయ్యగలవు, సాధించగలవు. పిరికతనంతో, చేతగానితనంతో అలా వెనకపడి ఉండిపోకు. లేచి ముందడుగు వెయ్యి. ఒక్కసారి పడతావు, రెండోసారి కింద పడతావు. కింద పడితే ఒక్కసారి పడతావు, రెండోసారి పడతావు, మూడోసారి లేచి నడవటం నేర్చుకుంటావు, పరిగెత్తటం నేర్చుకుంటావు. అంతకు నీ వల్ల కాకపోతే నీ తండ్రిని, నీ సాయి తండ్రిని నేనున్నాను బిడ్డ. నిన్ను జబ్బ పట్టుకొని మరీ లాక్కుంటూ వెళ్ళి నువ్వు కోరుకున్న స్థానంలో నేను నిన్ను నిలబెడతాను. ఇన్ని రోజులు నీ పేదరికానికి, నీ డబ్బు రాకపోవటానికి కారణాలు కూడా కొన్ని ఉంటాయి బిడ్డ. నీ సమయం అంటూ నీకు వస్తేనే ఏదైనా సరే నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను చేరుకుంటుంది. ఒక చిన్న పిల్ల, ఒక 2 సంవత్సరాల పిల్ల బఠానీలను చూసి నేను బఠానీలను తినాలి అని ఆశపడితే నాన్న కొనిస్తాడా? ప్రేమ ఉంటుంది, కొనివ్వాలనే ప్రేమ అయితే ఉంటుంది బిడ్డ. కానీ ఆ బిడ్డకు పళ్ళు లేవు, నమలలేదు అన్న విషయం తండ్రికి తెలుసు. కాబట్టి ఆ బిడ్డకు పళ్ళు వచ్చేదాకా ఆగి తర్వాత తినటానికి బఠానీలను కొనిపెడతాడు. దైవం కూడా అంతే బిడ్డ, నీ సాయి కూడా అంతే బిడ్డ. నీ సమయం నీకు వచ్చినప్పుడు తప్పకుండా నీకు ఏది రావాలో, ఏది చెందాలో అది నీ దగ్గరికి చేరుస్తాడని గుర్తుంచుకో అంటూ ఈరోజు బాబా గారు అయితే అద్భుతమైన సందేశాలను తీసుకుని వచ్చారండి. ఎవరైతే నిరుత్సాహంలో ఉంటారో అలాంటి వారికి జీవితం మీద ఆశ కల్పించే సందేశాలను అయితే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియో కోసం చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి.
బాబాగారి ఇలాంటి మరెన్నో అద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.